రైల్వే కోడూరు జనసేన ఎమ్మెల్యే శ్రీధర్ పై ప్రభుత్వ ఉద్యోగిని వీణా లైంగిక ఆరోపణలు చేసిన విషయం తెలిసిందే. అయితే ఎమ్మెల్యే వ్యవహారంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఎమ్మెల్యేపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసింది. ఈ నేపథ్యంలో చిత్తూరు జిల్లా నగరిలో మాజీ మంత్రి ఆర్కే రోజా, టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి, మాజీ ఎంపీ రెడ్డప్ప ఆందోళన వ్యక్తం చేశారు. నగిరి ఏజీఎస్ కళ్యాణ మండపం నుంచి ఓం శక్తి ఆలయం వరకు ర్యాలీ నిర్వహించారు. రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. కీచక ఎమ్మెల్యేలను శిక్షించాలని డిమాండ్ చేశారు. జనసేన అంటే కామసేన, కామాంధుల సేన. మహిళా ఉద్యోగిని లైంగికంగా వేధించిన జనసేన ఎమ్మెల్యే అరవ శ్రీధర్ పై చర్యలు తీసుకోవాలి. క్యారెక్టర్ లేని వాళ్లతో పాలిటిక్స్ చేస్తున్న హోంమంత్రిని సస్పెండ్ చేయాలంటూ రోజా డిమాండ్ చేశారు.
కీచక ఎమ్మెల్యేని కాదు, కామసేన, జనసేన కాదు, ఇది జనసేన కాదు. బాధితురాలకి న్యాయం, బాధితురాలకి న్యాయం, బాధితురాలకి న్యాయం. బాధిత మహిళకి, బాధిత మహిళకి, బాధిత మహిళకి. ఇది జనసేన కాదు. ఇది జ- కీచక ఎమ్మెల్యేను.
అసలు పోలీస్ వ్యవస్థ పనిచేసిందా లేదా అనేది అర్థం కాని పరిస్థితి ఈరోజు నెలకొనుంది.